కోలీవుడ్ నటి varalaxmi sarathkumar, Nikolai సచ్దేవ్ల వివాహ బంధంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. థాయిలాండ్లో వేదికగా జూలై రెండున వీరి వివాహం జరిగింది. తాజాగా చెన్నైలో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేశారు. దీనికి సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. టాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు ఈ రిసెప్షన్లో సందడి చేశారు. ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమిళనాడు సీఎం స్టాలిన్ వధూవరులను ఆశీర్వదించారు. బాలకృష్ణ, వెంకటేష్, రజనీకాంత్, సిద్ధార్థ్, ఖుష్బూ, శోభన, మంచు లక్ష్మి రిసెప్షన్లో సందడి చేశారు. సీనియర్ నటుడు శరత్ కుమార్ కుమార్తెగా వెండితెరకు పరిచయమైన తన వైవిధ్యమైన నటన, పాత్రలతో వరలక్ష్మి అలరించారు. ఇక నికోలై సచ్దేవ్ ముంబైకి చెందిన వ్యాపారవేత్త. ఆర్ట్ గ్యాలరీలను నిర్వహిస్తుంటారు. ఆన్లైన్ వేదికగానూ వివిధ రకాల పెయింటింగ్లు, కళాకృతులు విక్రయిస్తుంటారు. పద్నాలుగేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. తాజాగా వివాహ బంధంతో ఒక్కటయ్యారు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.